Hello friends, welcome to ELIP property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక రెసిడెన్షియల్ టవర్లో మనకు every month rental income generate చేసే విధంగా మనకు స్పేషియస్ ఫ్లోర్ ప్లాన్ ఉన్న ఒక రీసేల్ 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మన కొండాపూర్ లొకేషన్లో ఉన్న బొటానికల్ గార్డెన్ రోడ్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఒక సెమీ కమర్షియల్ టవర్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి పెట్టారు. మనకు 1980 square feet built area అండి. East facing main entrance and flat మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మనకి 100% ఏరియా కవర్ అవుతుంది. ఇది GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ టవర్ అండి. 1 acre land ఏరియాలో మనకు G+10 floors తోటి సింగిల్ టవర్ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇందులో మనకు టోటల్ 79 flats అండి కన్స్ట్రక్షన్ చేసింది. సెమీ కమర్షియల్గా మనకు అపార్ట్మెంట్లో కొన్ని flats కమర్షియల్ యాక్టివిటీతో కూడా యూజ్ చేస్తున్నారండి. మీరు కమర్షియల్గా కూడా ఈ ప్రాపర్టీని యూజ్ చేసుకోవచ్చు. లేదా ఫ్రాక్షనల్ రెంటల్ ఇన్కమ్ కాన్సెప్ట్ తోటి కూడా మనకు 50K నుంచి 60K దాకా రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు అండి ఈ ప్రాపర్టీ మీద. ప్రజెంట్ అయితే మనకు ఫ్లాట్లో బేసిక్ ఇంటీరియర్ వుడ్ వర్క్ ఉందండి. మనకు కంప్లీట్గా రెసిడెన్షియల్గా స్టే చేయాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళు కంప్లీట్గా మనకు fully furnished interior wood work చేయించుకొని స్టే చేయొచ్చు. లేదా రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మనకు యాస్టీస్గా ఫ్లాట్ని రెంట్కి ఇవ్వచ్చండి. ప్రజెంట్ మనకి GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్లో ఈ ఫ్లాట్ ఉంది కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఈ 3 BHK ఫ్లాట్లో మనకు 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ అపార్ట్మెంట్ సరౌండింగ్ లొకాలిటీలో మనకు high rise gated community apartment projects locate అయి ఉన్నాయి. అపార్ట్మెంట్కి మనకు 2 side 100 feet road connectivity ఉందండి. మెయిన్ కమర్షియల్ రోడ్ కనెక్టెడ్గా ఉండడం వల్ల మనకి కమర్షియల్ వాల్యూ అనేది ఈ ప్రాపర్టీకి అవైలబుల్ ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. 2 బెడ్రూమ్స్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజెస్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉన్నాయండి. కామన్ కారిడార్ స్పేస్ కూడా మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు 2 car parking స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఫ్లాట్కి మనకు GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసింది కాబట్టి మనకి ఏ బ్యాంక్లో అయినా సరే ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. మోస్ట్లీ మనకు రెంటల్ ఇన్కమ్ తోటి కూడా ఈ ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి EMI support కూడా బాగుంటుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. మోస్ట్లీ మనకు బ్రాండ్ న్యూ కండిషన్లోనే ఉందండి. ఫ్లాట్ వచ్చేసి చాలా స్పేషియస్గా ఉంది. ల్యాండ్ షేర్ కూడా మనకు అప్రాక్స్గా ఒక 50 నుంచి 60 స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి, మెయిన్ రోడ్ కమర్షియల్ ల్యాండ్. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కామన్ వాష్రూమ్ అండి, లేదంటే పౌడర్ రూము. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చి 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. మోస్ట్లీ మనకు ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.